హాయ్ అండి. ఒకే పిండితోటి ఒకే స్టఫింగ్ తోటి ఎక్కువ శ్రమ పడకుండా 2 రెసిపీస్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో దండిగా ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఈ కజ్జికాయలు అయితే మనము 10 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లోకి అయితే నేను ఇక్కడ మైదా పిండి అయితే యూజ్ చేసుకున్నాను క్రిస్పీగా రావడానికి. మీరు గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, క్రిస్పీగానే వస్తాయి. ఇక నేను స్వీట్ స్టాప్ స్టైల్లో చేయడానికి అయితే మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. 1.5 కప్ అయితే మైదా పిండి యూజ్ చేస్తున్నాను. 1.5 కప్కి కొద్దిగా ఒక చిటికెడు సాల్టు, అలాగే ఒక చిటికెడు వంట సోడా అయితే వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేడి చేసి యాడ్ చేసుకోవాలి. వేడి చేసి యాడ్ చేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి పై లేయర్ అయితే. ఇక ఇక్కడ నేను ఆయిల్ని అయితే వేడి చేశాను కదా, మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా నెయ్యి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వేడి చేసి ఈ పిండిలో అయితే వేసేసుకొని, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టకుండా ఫస్ట్ అయితే స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత చేత్తోనే కలుపుకోవాలి. అప్పుడే మనకి పిండిలో ఆయిల్ బాగా కలిసేంతవరకు అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకి పిండి బాగా సాఫ్ట్గా అవుతుంది, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకున్న తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ కలిపామనుకోండి, పిండి మనకి బాగా కలిసిపోయి పిండి మనకి ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. అప్పుడు మనకి ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టు ఈ విధంగా అయితే రావాలన్నమాట. పిండి మరి గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా ముదువుగా కలుపుకొని ఇలా ఆయిల్ బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా మనం ఆయిల్ వేసాం కాబట్టి వాటర్ అయితే చాలా తక్కువే పడుతుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా సాఫ్ట్ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే మనము పాకం ప్రిపేర్ చేసుకునే లోపు అయితే లోపల స్టఫింగు పాకం ప్రిపేర్ చేసుకునే లోపు అయితే పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు వరకు కొబ్బరిని అయితే తురుముకున్నాను. తురిమిన కొబ్బరి ఒక కప్పు అనమాట. ఇలా మనకి మీరు మిక్సీలో అయినా కొబ్బరిని తురుముకోవచ్చు, లేదు అనుకుంటే సన్న సన్నగా మనకి లోపల స్టఫింగ్ పంట కింద తగులుతూ ఉండాలనుకుంటే తురుముకొనైనా తురుము వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు కొబ్బరిని ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. మనకి మంచిగా కొబ్బరి నెయ్యిలో బాగా ఫ్రై అయితే లోపల మనకి స్వీట్నెస్ అనేది బాగా మంచిగా ఉంటుంది.
ఇలా ఒక కప్పు అయితే నేను పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యిలో మనకి బాగా మంచిగా ఫ్రై అవ్వాలి. స్టవ్ని మీడియం టు సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కొబ్బరి నెయ్యిలో బాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై అవుతుంది. హైలో పెట్టేసామనుకోండి ప్యాను మాడుతుంది, అలాగే పచ్చి కొబ్బరి కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వదు. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ముప్పావు కప్పు వరకు స్వీట్నెస్ కోసం బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఈ బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం వేసుకున్న తర్వాత మనకి మంచి ఫ్లేవర్ కోసం అయితే ఒక 2 యాలచిని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. ఒకవేళ మీరు పౌడర్ ఉంటే యాలచి పొడి 1 టేబుల్ స్పూన్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకొని మంచిగా మనకి పాకం ఏమీ అవసరం రావాల్సిన లేదు. బెల్లం కరిగి జస్ట్ ముద్ద అయితే మనకి సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మనము నెయ్యి అలాగే యాలచి పొడి వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అవన్నీ ఫ్రై అయ్యేలోపు అయితే చూడండి, ఈ విధంగా మనకి ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఈ ముద్ద కట్టే లోపు అయితే మనకి పచ్చి కొబ్బరి కూడా నెయ్యిలో మంచిగా ఫ్రై అవుతుంది, అలాగే బెల్లం కూడా కరిగిపోతుంది. చూడండి, ఇలా ఒక నలుసు చేతికి తీసుకొని ఇలా ఉంట చేస్తే ఒక ముద్దలాగా అవ్వాలి, మనకి మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఈ విధంగా ముద్ద వస్తే సరిపోతుంది. ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అవుతూ వస్తుందన్నమాట. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత స్టవ్ని కట్టేసి చల్లారే అంతవరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకి చేతికి మనం ఉంటలు చుట్టుకోవాలి కదా, అందుకని చెప్పి ఇలా చూడండి, ఇలా చేతికి తీసుకుంటే మంచిగా ఉంట అయితే అవుతుంది. ఈ విధంగా వస్తే మనకి సరిపోతుంది. కొబ్బరి ఉంటలు చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 10 to 15 minutes అయితే పడుతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న సిలిండర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కూడా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, చూడడానికి ఎంత మంచిగా ఉన్నాయో అసలుకి కలర్ అయితే, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇలా ఒట్టి బాల్సే తినేయచ్చు అనమాట, అంత టేస్ట్ ఉన్నాయి. నెయ్యిలో కొబ్బరి బాగా ఫ్రై అయింది కదా, ఇంకా ఎలాచి పొడి చాలా బాగున్నాయి అన్నమాట. లోపల స్టఫింగే అన్నిటిని కూడా ఇలా నేను బాల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మనం ఇంతకు ముందే మనం పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, బాగా ఒక 10 నిమిషాలకైతే బాగా ఊరింది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. మనము ఆయిల్ వేసాం కాబట్టి పిండిలో చాలా సాఫ్ట్ అవుతుంది. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టంగానే ఇలా ఒకసారి బాగా మళ్ళీ ఒకసారి ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీడియం సైజు బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ చపాతీలాగా ఒత్తుకోవాలి కాబట్టి నాకైతే ఇక్కడ 5 బాల్స్ అయితే వచ్చాయి మీడియం సైజువి. కింద ఫ్లోర్ పైన కొంచెం పొడిపిండి చల్లేసుకొని పొడిపిండిలో ఒకసారి ముద్దను అద్దేసుకొని ఇలా ఎంత వీలైతే అంత పలుచగా చిన్న చిన్న చపాతీలాగా అయితే చేసేసుకోవాలి.
నేనైతే ఇక్కడ ఒక రౌండ్ షేప్ తోటి కట్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒకేలాగా వచ్చేటట్టు. మీరు చిన్న చిన్న చపాతీలాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం బాగా పెద్దదిగా చపాతీలాగా ఒత్తేసుకొని ఈ విధంగా ఒక రౌండ్ షేప్తో చేసేసుకోవచ్చు. అన్నిటినీ కూడా ఒకే సైజులో వస్తాయి ఈ విధంగా చేసుకోవడం వల్ల. మీరు ఇంకా కొంచెం ఎంత వీలైతే అంత పెద్దదిగా ఒత్తేసుకొని అన్నిటినీ ఒక 10-15 వరకు అయితే ఈ విధంగా చిన్న చిన్న మినీ చపాతీలాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎక్స్ట్రా పిండి మనం పక్కన పెట్టాం కదా, అది కూడా మళ్ళీ ఒకసారి రుద్ది మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పిండి కూడా అసలు ఏం వేస్ట్ కాదు. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా కొబ్బరి ఉండలు, అది లోపల పెట్టేసుకొని ఇలా అంచుకి ఇలా గట్టిగా కొంచెం ప్రెస్ చేసామనుకోండి క్లోజ్ అయిపోతుంది. మీకు ఇంకొంచెం డిజైన్గా కావాలి అనుకుంటే అంచుల్ని లైట్గా ఇలా చూపించే విధంగా అయితే మడిచేసుకోవచ్చు. లోపల స్టఫింగ్ని ఇలా ఒకసారి ప్రెస్ చేసామనుకోండి అంత ఈవెన్గా లోపల అయితే స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా అంచుల్ని విడిపోకుండా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీకు నచ్చిన డిజైన్లో. నేనైతే చాలా సింపుల్గానే ఇలా రోల్ చేసుకుంటున్నాను అంచుల్ని. అంచులు ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. అన్నిటినీ కూడా ఇదే విధంగానే ప్రిపేర్ చేసేసుకుందాము. పాకం కూడా పెట్టేసుకుందాము. కొన్ని కజ్జికాయలు ప్రిపేర్ చేస్తాం కాబట్టి కొన్ని అయితే ఇవి ప్రిపేర్ చేసుకునే లోపు అయితే స్టవ్ పైన పాకాన్ని కూడా పెట్టేసుకుందాం. పాకం కూడా రెడీ అయిపోతుంది ఇవి అయ్యేలోపు. అన్నిటినీ కూడా ఇదే విధంగానే ప్రిపేర్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్లో వంట చేసేటప్పుడు బాల్స్ లాగైనా సిలిండర్ షేప్ ఎలా అన్నానంటే, ఇలా మనం బాల్స్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మనం లోపల ప్రెస్ చేస్తాం కాబట్టి సిలిండర్ షేపే వచ్చేస్తుంది. అందుకని చెప్పి మీరు చిన్న చిన్న సిలిండర్ షేప్ ప్రిపేర్ చేసుకున్నారనుకోండి లోపల మనకి ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ విధంగా అన్నిటినీ కూడా కొంచెం అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసే లోపు అయితే నేను పాకాన్ని కూడా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని 1 కప్ అయితే షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది హాఫ్ కప్పు మెజర్మెంటు, అందుకే నేను 1 కప్పు చెప్పాను. ముప్పావు కప్పు వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి పాకానికి. వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే ఒక యాలచ్చి వేసేసుకొని పాకం మనకి ఇక్కడ తీగ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి షుగర్ కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. మనము గులాబ్ జామ్కి ఎలా పాకం అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే పాకం వస్తే సరిపోతుంది. లైట్గా జిగురు వస్తే సరిపోతుంది మనకి. చూడండి ఇక్కడ పాకం ఏమీ రాలేదు అనమాట. మీకు చూస్తేనే అర్థమవుతుంది, లైట్గా జిగురు వచ్చింది అంతే. చూడండి పాకం ఏమీ రాలేదన్నమాట. ఇలా వస్తే మనకి సరిపోతుంది. మరి పాకం వచ్చేలాగా ఉంటే మన కజ్జికాయలు పైన షుగరు క్రిస్టలైజ్ అయిపోతుంది. అప్పుడు మనకి పంటికి తగులుతూ ఉంటుంది అనమాట షుగరు. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి జస్ట్ మనకి పైన స్వీట్నెస్ అయితే ఉంటుంది. అన్నిటినీ కూడా మనకి పాకం ప్రిపేర్ అయ్యేలోపు అయితే ఈ కజ్జికాయల్ని అన్నిటినీ కూడా ఇదే విధంగానే ప్రిపేర్ చేసేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో అయితే ఇక్కడ చేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గానే ఇలా రోల్ చేసుకున్నాను.
సైజు కూడా మరీ పెద్దవి ఏం చేసుకోలేదు, మీడియం సైజే చేసుకున్నాను అనమాట. ఇలా చిన్న చిన్నగా ఉంటే బాగుంటుంది. అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత వీటిలన్నిటినీ కూడా మనకి ఆయిల్ ఎంతైతే పడుతుందో అన్ని యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనే ఇంకొక సైడ్కి అయితే తిప్పుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పుకోకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత తిప్పేసుకోవాలి. స్టవ్ని మీడియం టు సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్ అయితే కొంచెం కలర్ వచ్చిన తర్వాత హైలో పెట్టుకోండి. చూడండి, మనకి లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎర్రగా కలే అనుకోండి, ఎత్తేలోపు అయితే కొంచెం బ్లాక్నెస్ వచ్చేస్తాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది తీసేస్తాం అనుకోండి, ఆ వేడికి మనకి సరిపోతుంది. ఇలా మనకి ఎన్ని వీలు అయితే అన్నీ అయితే వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. అన్నిటిని ఒకేసారి ముద్దలా వేయకుండా లోపల స్టఫింగ్ వచ్చేస్తుంది కాబట్టి మనకి ఎన్ని ఆయిల్ ఎన్ని అయితే సరిపోతుందో అన్ని అయితే ఫస్ట్ వేసుకోండి. నెక్స్ట్ బ్యాచ్ కూడా నేను అదే విధంగానే మనకి ఎన్ని సరిపడుతుందో అన్ని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా అయినా తినేయచ్చు, చాలా బాగుంటుంది. లోపల ఎలాగో మనకి స్వీట్నెస్ ఉంది కాబట్టి కొబ్బరి బెల్లము చాలా బాగుంటాయి. పైన అయితే క్రిస్పీగా, లోపల స్వీట్గా. మనకి పాకం కజ్జికాయలు కూడా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అయితే నేను పాకం మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పాకం అయితే మళ్ళీ చల్లారిపోయింటే లైట్గా వేడి చేసుకోండి, గోరువెచ్చగా అయితే ఉండాలి. అప్పుడే మనకి ఈ పాకం కజ్జికాయలకి పైన అయితే స్వీట్ పడుతుంది. ఇలా పాకంలో వేసి ఒక నిమిషం అలా అటు ఇటు తిప్పిన తర్వాత వెంటనే తీసేయాలి, లేదు అనుకుంటే మెత్తగా అయిపోతాయి. ఇలా ఒకసారి అటు ఇటు వేసి తీసామనుకోండి పైన క్రిస్పీగా ఉంటాయి, స్వీట్ కూడా తగిలి ఉంటుంది, మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చూడండి, ఒకే రకం పిండితోటి ఒకే రకం స్టఫింగ్ తోటి రెండు రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పైన అయితే కొంచెం స్వీట్గా ఉంటుంది, అవైతే చూడడానికి క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా స్వీట్నెస్ అయితే కరెక్ట్గా ఉంటుంది. చూడండి, మనకి ఎలా నచ్చితే అలా అయితే చేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకవేళ పాకంలో ఇష్టమైతే పాకంలోనే వేసుకోండి, లేదు అనుకుంటే పాకంలో ఇష్టం లేని వాళ్ళైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 రెసిపీస్గా చూపిస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి. అసలు మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్నీ కూడా ఒకే షేప్లో వచ్చాయి కదా, అలా ఒక మనకి షార్ప్గా ఉండే ఒక షేప్ తోటి మనము నచ్చిన షేప్ సైజుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజువే ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చే, పైన క్రిస్పీగా, లోపల మనకి స్వీట్నెస్ కూడా బెల్లము కరెక్ట్గా సరిపోయిందనమాట, మరి ఎక్కువ స్వీట్ లేకుండా. ఈ పాకం కజ్జికాయలకు కూడా అంతే అండి, పైన అయితే లైట్గానే స్వీట్ ఉంది, మరి ఎక్కువ స్వీట్ ఏం లేదు. మీకు ఒకవేళ పాకం కజ్జికాయలు ఇష్టం లేకపోతే ఇలా స్టఫింగ్ పెట్టి ఫ్రై అందరూ అయితే ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
Thank you for watching.